ఆ ప్రాసెస్ ఏం జరుగుతుందంటే నాకు నన్ను అరెస్ట్ చేయించింది త్రూ డిఐగా అని మస్తాన్ సాయి నాకు చెప్పినప్పుడు, త్రూ డి అరెస్ట్ చేయించామని చెప్పినప్పుడు వీడియో కాల్లో నా ఉన్నాడు.
అరే అన్నా.
అరే పైన పెట్టనా?
నేను అక్కడ నేను కాల్ చేస్తున్నాను, ఆఫీసర్తో నేను మాట్లాడుతున్నాను, ఆయన నాకు కలిసి చెప్తాను అన్న ఒక మాటకి మీరు కలిసి చెప్తా అన్నారు కదండి ఏంటి అని అడిగితే ఆయన నేను ఇప్పుడు బయట ఉన్నాను, పార్టీలో ఉన్నాను అని అన్నప్పుడు నేను అది నిజం రా నాకు రావాలి.
అరే బ్యాగ్ పైన, బ్యాగ్ పైన పెట్టు. పెట్టట్లా.
ఇప్పుడు నేను అతనితో పర్సనల్గా మాట్లాడుకున్న ఒక కాల్ అయితే మస్తాన్ సాయిని వీడియోలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు అతను వాళ్ళ డాడీ మేము పోలీసులకి డబ్బులు ఇచ్చాము, ఇతనికి అంత ఇచ్చాము, ఛార్జ్షీట్ మార్పించుకుంటున్నాము అని అతని దాంట్లో అతను చెప్పుకున్నప్పుడు నేను తప్పించుకోవడానికి నేను ఒకటి చెప్పుకోకూడదా? నేను ఒక్కదాన్ని ఆడుతున్నాను, ఆడదాన్ని, పది మంది ఉన్నారు దీని చుట్టూ. నేను ఆ కోణంలో చెప్పుకున్న ఒక దాంట్లోనే అది కూడా మస్తాన్ సాయి ఎదురుగా ఉన్నాడు అప్పుడే మాట్లాడిన కాల్ని దాన్ని కూడా తప్పుగా తీసుకొచ్చారు. అది కూడా నేను ప్రూవ్ చేసుకోగలను, ఎందుకంటే ఎదురుగా కాల్లో ఫుల్ కాల్ ఫుల్ కాల్ అదే హార్డ్ డిస్క్లో ఉంది. ఆ దాన్నే పోలీసులు కూడా బయటకు వదిలితే బాగుంటుంది. అందులో మస్తాన్ సాయితో వీడియో కాల్లో ఉన్నాను నేను, పోలీస్ ఆఫీసర్తో కాదు. మీరే అన్నారు ఇప్పుడు మిగతా బాధితులని, మరి అదే మస్తాన్ సాయి ఓన్లీ ఒక అమ్మాయి ఇద్దరు అమ్మాయిలు అని మీరు అంటున్నారు. మరి అందులో ఉన్న వైఫ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఇదే అయితే మరి మిగతా బాధితులు ఉన్నట్టే కదండి. మరి ఆ బాధితులు బయటికి రమ్మనండి, బయటకు వచ్చి చెప్పమనండి, నేను కూడా ప్రూవ్ చేసుకుంటాను. వాళ్ళే నాకు ఫోన్ చేసి ఆ వీడియోలు డిలీట్ చేయాలి lavanya ప్లీజ్, ఆ డిలీట్ చేసేదానికి నువ్వు హెల్ప్ చేయి, ఎందుకంటే వాడు ఎంత సైకోనో మాకు తెలుసు. అండ్ చాలా మంది అమ్మాయిలు వీడి వీడి దాడి తట్టుకోలేకే ఫారెన్కి వెళ్ళిపోయారు. ఒక నలుగురు అమ్మాయిలు ఫారెన్లోనే ఉన్నారు. నేను వాళ్ళెవరి పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. నేను ఏ శిక్షకైనా సరే నేను రెడీగా ఉన్నాను. అదంతా డిజిటల్ ఎవిడెన్స్ అండి. అతను ఎన్ని సంవత్సరాల నుంచి వీడియోలు తీస్తున్నాడు, రోజుకి ఎన్ని తీస్తాడు, ఒక మనిషి ఒక మెమరీగా పెట్టుకోవాలి, ఒక అమ్మాయిది గుర్తుగా పెట్టుకోవాలి. కొన్ని తన పర్సనల్ అన్నా ఒకటో రెండో ఉంటాయి. రెండు వందలు మూడు వందలు వేసి సంఖ్యలో చెయ్యడు. నెలకు అతను దాదాపుగా ఒక ఐదు వందల వీడియోల వరకు చేస్తుంటాడు ఒక్క అమ్మాయివి. మళ్ళీ ఏ అమ్మాయికి అమ్మాయితో మాట్లాడుతున్నాడు అని కూడా తెలియదు. అంత చేస్తున్నాడు అంటే కారణం ఎందుకు చేస్తున్నాడు అన్నది మీకే తెలియాలి. మీరు మీ మీరు lavanya మీ నన్ను బెదిరిస్తున్నారండి, నాకు థ్రెట్ కాల్స్ కూడా వస్తున్నాయి, ఇక్కడితో ఇదంతా నువ్వు ఆపేయి అని అంటున్నారు, లేదా చంపేస్తామని. ఆఖరికి వాళ్ళ ధైర్యం కూడా అదే అండి. raj tarun raj tharun ఉండగా ఈ అమ్మాయి బయటికి రాదు అని, ఎందుకంటే సినిమాకి సంబంధించిన ఒక వ్యక్తి అతను కెరియర్ కోసం లేదా పరువు కోసం ఉంటాడు, అలాంటి వ్యక్తి ఉన్నప్పుడు ఈ అమ్మాయి బయటకి వచ్చి రాదు అని నన్ను ఎంతైతే టార్గెట్ చేశారో, raj tarun ఉన్నా కూడా నేను నా కోసం అంతే స్టాండ్ తీసుకొని బయటకు వచ్చి ఫైట్ చేశానండి. అందులో ఇప్పటికీ కూడా కోల్పోయింది నేను రాజ్ తరుణే. ఎంత ఇదైపోయామో ఈ రోజుకి కూడా జరిగి మొత్తం ఏడెనిమిది నెలలు వస్తుంది, ఇప్పటికీ కూడా రాజ్ వర్క్ చేసుకోకుండా ఇదయింది. దయచేసి ఇంకా lavanya raj tharun ఇది పక్కన పెట్టేసి వీడియోస్ అతను ఎందుకు తీస్తున్నాడు, డ్రగ్స్ ఎందుకు తీస్తున్నాడు, అంత మొత్తంలో అంత క్వాంటిటీ డ్రగ్స్ ఎందుకు తేవాల్సి వస్తుంది అన్నది బయటకు రావాలండి. ఇప్పుడు నాలుగు గ్రామ్స్ ఉన్న డ్రగ్స్ దొరికిన lavanya కేసుని అమ్మాయిని జైలుకి పంపించారు.
మాది ముప్పై ఐదు గ్రాముల డ్రగ్స్ నన్ను యూజర్గా వేశారు అని అంటున్నారు. అంటే లావణ్యకు ఒక న్యాయం, మస్తాన్ సాయికి ఒక న్యాయమా? లేకపోతే అక్కడ అక్కడ పోలీసులకు డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారా? వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారన్నది మరి బయటికి ఇది రావాలి. వాళ్ళు మాత్రం తప్పించుకుంటారు. నాలుగు గ్రాములు మరి lavanya ఎక్కడ కొనింది, నేను ఎక్కడ కొన్నాను, lavanya మరి నాలుగు గ్రాములు ఏం చేసింది, నేను ఎక్కడ ఎక్కడ అమ్మాను, మరి నా కస్టమర్స్ ఎవరు, ఇవి ఏమీ ఉండవండి, ఏ సాక్ష్యాలు ఉండవు. నేను ఆ పని చేయలేదు నేను, కానీ నేను శిక్ష అనుభవించి వచ్చాను. జైల్లో నలభై మూడు రోజులు ఉన్నాను.
మీరు రాజ్ తరుణ్తో
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.